మర్రిపాడు మండలంలో భూ కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. ప్రభుత్వ భూములు ఖాళీగా కనిపిస్తే చాలు రాత్రికి రాత్రులే యంత్రాలతో చదును చేస్తూ ఆక్రమించేందుకు సర్వం సిద్ధం చేసేస్తున్నారు. తాజాగా మండల పరిధిలోని సింగనపల్లిలో రెండు వందల నలభై ఏడు, రెండు వందల నలభై ఎనిమిది సర్వే నెంబర్లో ముప్పై ఎకరాలు, రెండు వందల నలభై ఆరు సర్వే నంబర్లో నాలుగు ఎకరాలు, రెండు వందల ముప్పై ఐదు, రెండు వందల ముప్పై ఆరు సర్వే నంబర్లు డెబ్బై ఎకరాలు ఆక్రమించేందుకు సిద్ధం చేశారు. రెవెన్యూ అధికారులకు పలుమార్లు ఫిర్యాదులు అందినా పట్టించుకోకపోవడంతో మండలంలో భూ కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. సింగనపల్లిలో అధికార టీడీపీ, ప్రతిపక్ష వైసీపీ నాయకులు ఏకమై ఈ భూ ఆక్రమణకు పాల్పడడం విశేషం. మండలంలో భూ కబ్జాలు జరుగుతూ ఉండడంతో ప్రభుత్వంతో పాటు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి చెడ్డ పేరు తెస్తున్నారని పలువురు అంటున్నారు.
हम्म हम्म सब भी एक ही है, माँ सब भी अब तीन सुने ये दो।
గత పదకొండు సంవత్సరాలుగా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసిన అనుభవంతో Nellore లోని పొగతోట నందు గత ఆరు సంవత్సరాలుగా ఉన్న సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం, ఆస్తమా, తరచుగా అలర్జీ రావడం, సిఓపిడి, ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం, ఊపిరితిత్తుల క్యాన్సర్ తో బాధపడే వాళ్ల కోసం సాయి శ్వాస చెస్ట్ అండ్ అలర్జీ క్లినిక్ నందు చూడబడును. అన్ని రకాల జ్వరాలు మరియు అన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలకు చికిత్స చేయబడును. అడ్మిట్ సౌకర్యం కలదు. సంప్రదించండి సాయి శ్వాస chest and allergy clinic. Address S two నుంచి నాలుగవ వీధి చివర, పొగతోట, nellore.